అరే బాబా, నేను విన్నది నిజమేనా?
ఏమిన్నావు? మళ్ళీ ఎవరిదైనా షాప్ నుంచి చెడిపోయిందా?
సారీ మేడం, మీరా?
నీకెన్నిసార్లు చెప్పాలరా ఫోన్ చేయగానే హలో అనాలి అని.
మళ్ళీ పొరపాటు జరిగింది మేడం. సూర్య పొజిషన్ ఎలా ఉందని టెన్షన్లో సూర్యకి చెప్పి మీకు ఫోన్ చేశానండి.
సూర్య పొజిషన్ ఏమైంది అతనికి?
యాక్సిడెంట్ అయిందని ఫ్రెండ్ చెప్పాడు మేడం.
యాక్సిడెంటా?
నేను విన్న నిజమో కాదో కన్ఫర్మ్ చేసుకుందామని ఫోన్ చేస్తున్నానండి.
యాక్సిడెంట్ ఎక్కడైంది?
ఎక్కడైందో తెలియదండి, లాజరస్ హాస్పిటల్లో జాయిన్ చేశారని తెలిసింది. ఏమండి ఇంకోసారి ఫోన్ చేయండి, తప్పైంది, పెట్టండి ప్లీజ్.
ఆటో లాజరస్ హాస్పిటల్కి. ఎక్స్క్యూజ్ మీ, ఐసీయూ ఎక్కడ? Third floor. Excuse me, ఇక్కడ సూర్య అనే పేరు మీద ఎవరైనా అడ్మిట్ అయ్యారా?
సూర్య కింద రిసెప్షన్లో అడగండి.
యాక్సిడెంట్ కేసు. సూర్య పేరు మీద ఎవరైనా అడ్మిట్ అయ్యారా?
Just minute.
ఈ పని ఇంతకు ముందే చేసుంటే నువ్వు వస్తావా రావో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్తావని తెలుసు.
వాటర్ పొరపాటున కొట్టారు కదండి.
లేదు, కరెక్ట్గానే కొట్టాను.
డ్రామాలు ఆడేది ఇతను, సైడ్ ఎఫెక్ట్స్ నాకా?
మీరు డ్రామాలు ఆడుతున్నారని 99% నాకు తెలుసు, కానీ ఆ ఒక్క పర్సెంట్ నిజం కాకూడదని కంగారు పడి పరిగెత్తుకుంటూ వచ్చాను. ఇదిగోండి మీ సెల్.
దీనికోసం ఇంత కష్టపడింది. ఇక నుంచి ఈ సెల్లు మీదే.
వీళ్ళిద్దరి మధ్యలో నేనెందుకు?
ఏం నాన్న మీరనేది?
అబ్బాయి చక్కగా ఉంటాడు, చదువుకున్నవాడు, మంచి పొజిషన్లో ఉన్నాడు, పైగా మనకి బంధువు. చిన్నప్పటి నుంచి అతను నీకు తెలుసు కాబట్టి ఈ సంబంధం ఫిక్స్ చేశాను.
మీరు ఫిక్స్ చేసే ముందు నన్ను ఒక మాట అడగాల్సింది నాన్న.
అడిగి చేసుకునే కుటుంబంలో నువ్వు పుట్టలేదు, అడిగి చేసే తండ్రి నేను కాదు.
నిజమే, నేను కూడా.
చూడమ్మా, నువ్వు పుట్టినప్పటి నుంచి నీకేం కావాలో నిన్ను అడగకుండానే ఆలోచించి అన్నీ చేశాను. నీ చదువు, ఉద్యోగం అన్నీ నా నిర్ణయం ప్రకారం సవ్యంగా జరిగిపోయాయి. నీకు ఏ క్షణంలో ఏం కావాలో తెలిసిన వాణ్ణి నీకు ఎలాంటి భర్త కావాలో నాకు తెలీదా?
నీ మాట నేను ఎప్పుడు కాదని అనలేదు, అనను కూడా. ఈ పెళ్లి కూడా కాదనేదాన్ని కాదు. నా మనసులోకి వేరొకరు రాకముందైతే. క్షమించండి నాన్న, నేను ఒకతన్ని ప్రేమించాను. అతన్ని తప్ప వేరెవరిని చేసుకోలేను.
అంటే వయసుతో పాటు సొంతంగా నిర్ణయం తీసుకునే ధైర్యం కూడా పెరిగిపోయిందన్నమాట.
నాకు నచ్చిన వ్యక్తిని నాకిచ్చి చేయమని మిమ్మల్ని అడగకూడదా?
నేను వాళ్ళకి మాటిచ్చాను.
నేను నా మనసే అతనికి ఇచ్చాను.
అప్పుడు నీ మనసులో నేను లేనా? నా అభిప్రాయం ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం నీకు లేదా? ఈ మాటలు మనసులు జీవితాన్ని నిలబెట్టవు. నేను చెప్పిన సంబంధం నువ్వు చేసుకుని తీరాలి.
దయచేసి నన్ను బలవంతం చేయొద్దు.
ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఆలోచించే నా కూతురు ఎదిరించి మాట్లాడుతుంటే బలవంతం చేయక ఏం చేయమంటావో చెప్పు.
మిమ్మల్ని ఎదిరించే పొరపాటు నేను ఎప్పుడూ చేయలేను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి.
ఓ పంచే, రాత్రంతా ఆలోచించి పొద్దున్నే నీ నిర్ణయం చెప్పు.
రాత్రంతా ఆలోచించినా కాలం మారిపోతుంది కానీ మనసు మారిపోదు కదా నాన్న.
కాలం మారుతూ మనిషినే మార్చొచ్చు కదమ్మా. రెస్ట్ తీసుకో, పొద్దున్నే కలుద్దాం.
టీ తీసుకోండి.
అమ్మా, ఏంటిదంతా? పంతులు గారు వచ్చారు.
నేను చెప్తాను, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. రాత్రంతా ఆలోచించుకున్నావు కదా, ఏం నిర్ణయం తీసుకున్నావు?
ఒక రాత్రిలో నిర్ణయం మార్చుకోవడానికి నేనేం తప్పు చేయలేదు నాన్న.
చివరిసారిగా అడుగుతున్నాను.
ఒక ప్రశ్నకి సమాధానం ఒకటే ఉంటుంది కానీ మరో సమాధానం ఉండదు కదా నాన్న.
తండ్రికి కాదు, ఒక టీచర్కి చెప్పాల్సిన పద్ధతిలో సమాధానం చెప్పావు. నా నిర్ణయం కూడా విను. నీకు తల్లి, చెల్లి, తమ్ముడు, ఈ నాన్న కావాలి అనుకుంటే నేను చెప్పిన వాడిని పెళ్లి చేసుకుని అత్తవారింటికి కాపురానికి వెళ్ళు. కాదు, నీకు నచ్చిన వాడినే చేసుకుని నువ్వు కాపురం చేయాలి అనుకుంటే
నాన్న,
నా మాటకి నా నిర్ణయానికి కట్టుబడి నన్ను గౌరవించేదే నా కూతురు. నా మాట కాదని ఎప్పుడైతే సొంత నిర్ణయాలు తీసుకుందో అప్పుడే నా కూతురు చచ్చిపోయింది.
చాలా సంతోషంగా ఉంది నాన్న. ఏ తల్లిదండ్రులైనా ఎక్కడ టార్గెట్ చేస్తారో మీరు కూడా అక్కడే టార్గెట్ చేశారు. ఇన్నాళ్ళు కలిసి బతికిన అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడు విడిపోకూడదని ఒక్క క్షణం మీరు పొరపాటుగా ఆలోచించి మీరు చెప్పిన వాడిని పెళ్లి చేసుకున్నాను. జీవితాంతం నేను బాధపడాలి. లేదు, ఈ క్షణమే సరైన నిర్ణయం తీసుకుని నాకు నచ్చిన వాడిని చేసుకుంటే ఏ నాటికైనా మిమ్మల్ని ఒప్పిస్తాను, మళ్ళీ మీతో కలిసిపోతాను. ఈ నమ్మకం నాది కాదు, మీ రక్తానిది. ఆ రక్తంతో పాటు పంచిన మీ ప్రేమది.
ఆ ప్రేమను నువ్వు చంపేశావు. నా గొంతులో ప్రాణం ఉన్నంతకాలం నువ్వు అనుకున్నట్టు జరగదు. నేను మారను.
మారతారు, కాలం మారుస్తుంది.
నీ నమ్మకం నీది, నా నమ్మకం నాదే. నువ్వు వెళ్ళొచ్చు.
దివ్యాక,
పంతులు గారు, నా పెద్ద కూతురు చచ్చిపోయింది, పిండం పెట్టించండి.
ఏంటి దివ్య, ఇలా కన్నీళ్ళతో మన లైఫ్ స్టార్ట్ చేయటం ఏమైనా బాగుంటుందా?
ఇది మా ఇంట్లో మా వాళ్ళ సమక్షంలో జరగాల్సిన సాంప్రదాయం. ఎవరూ లేకపోవడంతో చాలా బాధగా ఉంది.
ఏంటి అలా మాట్లాడుతున్నావు? మా అమ్మ నాన్న ఉన్నారుగా.
చచ్చా, అత్తమామల గురించి కాదండి, మా వాళ్ళు కూడా మనతో ఉంటే ఇంకా సంతోషంగా ఉండేది.
చూడు దివ్య, నీకెంత నమ్మకం ఉందో నాకు తెలియదు, కానీ ఏనాటికైనా మీ వాళ్ళు మనతో కలిసిపోతారని నాకు బాగా నమ్మకంగా ఉంది. నేను చెప్పింది జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది. దీని గురించి ఇంకేం ఆలోచించకుండా హ్యాపీగా రెస్ట్ తీసుకో, ఓకే?
ఫస్ట్ నైట్ తను అప్సెట్ చేశాను. ఏమండి శ్రీవారు, అసలు మీ మనసులో ఏమనుకుంటున్నారు?
నేనేమనుకోవట్లేదే.
ఏమనుకోవట్లేదా? ఇది మన ఫస్ట్ నైట్.
కాదనలేదే.
నేను ఈ కార్నర్లో, మీరు ఆ కార్నర్లో పడుకుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు?
ఇక్కడ ఎవరున్నారని అనుకోవడానికి?
మీరు అటు తిరిగి పడుకుంటే నేనేమనుకుంటాను?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నువ్వు అప్సెట్లో ఉన్నావు కదా.
నేను అప్సెట్లో ఉంటే మీరే కదా సెట్ చేయాలి.
సెట్ చేయాలా?
అవును.
ఎలా చేయాలి?
అయ్యో నా రాత, మిమ్మల్ని ప్రేమించడానికి నేనే మీ వెంట పడాలి, పెళ్లి చేసుకోవటానికి నేనే స్టెప్ తీసుకోవాలి, ఇప్పుడు కూడా నేనే. రావయ్యా నా మొగుడు. నిన్ను నీ బాబుని రెడీ చేయటం నా వల్ల కాదు. మీ నాన్న మీ అమ్మ కోసం తాజ్మహల్ కట్టాడు, ఇప్పటి వరకు చూపించకుండా దాచేశాడు. ఇప్పుడు మనం వెళ్ళి చూడబోతున్నాం.
దివ్యా,
వస్తున్నా.
ఏమే, ఇంకా రాయాల్సిన చాలా ఉన్నాయి, తొందరగా రాయి.
కంగారు పెట్టకండి, తప్పులు రాసేస్తాను.
ఏమండి వెళ్దామా?
ఏంటి దివ్య ఇంత లేటు?
ఊరికే టెన్షన్ పడకరా, అమ్మాయిని జాగ్రత్తగా తీసుకెళ్ళు.
ఈవిడి గారికి మామగారు సపోర్టు, మామగారికి ఏమో ఈవిడి గారి సపోర్టు.
మా ఆయన ఏమన్నా అంటే ఊరుకోను. మావయ్య, మీరు అత్తయ్య వస్తే బాగుంటుంది కదా.
ఎల్లుండి గృహప్రవేశం కదమ్మా, ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ముందు మీరు వెళ్ళండి, తర్వాత మేము వస్తాం.
సరే రా.
టాటా చెప్పు, టాటా చెప్పు.
జాగ్రత్తగా వెళ్ళండి.
ఆగు, కుడికాలు ముందు పెట్టి లోపలికి రా. ఎలా ఉంది?
సూపర్.
నీ కళ్ళల్లో సంతోషం చూడ్డానికే కదా ఇన్నాళ్ళు దాచాను. ఇంతటితో నా బాధ్యత అయిపోయింది. ఇక ముందు ఇంటి బాధ్యత మొత్తం నీదే.
మీరు చూడు, నన్ను చూడలేడు. నేను ఎత్తుకోండి.
ఏంట్రా? ఓకే,
బెడ్రూమ్ చాలా బాగుందండి.
నైట్ టైం ఇంకా బాగుంటుంది.
మీకు వేరే పనేం లేదు.
ఇదిగోరా నీ రూము, ఇది వీడి రూము. ఎలా ఉంది?
చాలా బాగుంది. పైకి చూసిస్తాను.
ఇల్లు నీకు నచ్చేలా కట్టాలని ఎంత ఆలోచించాను అనుకున్నావు? అంతేకాదు, అటు చూడు, బీచ్ మొత్తం కనిపిస్తుంది.
Wow,
Super view. ఈ ఏరియాలో ఈ ప్లేస్ సంపాదించడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది.
అవునా?
ఏరియా కూడా నీకు నచ్చాలి కదా. ఇదిగో ఈ పొజిషన్ చూస్తే సిటీ మొత్తం కనిపిస్తుంది.
అవునండి, చాలా బాగుంది.
రే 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 రే, చూసావా?
ఇది కూడా చాలా బాగుంది.
దివ్యా, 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 గట్టిగా పట్టుకో. బాబుకి అవ్వదు, నువ్వు గట్టి పట్టుకో. దివ్యా, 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 దివ్యా,
ఏమండి,
నీకేం కాదు, నువ్వేం భయపడద్దు.
నా మాట వినండి, నా మాట వినండి.
హాస్పిటల్కి వెళ్దాం పద. నేను చెప్పే
లేకపోతే జీవితంలో మీతో మాట్లాడే చివరి క్షణాలు కూడా మిగలవు.
దివ్యా,
నూరేళ్ల జీవితంలో ఏ భార్య పొందలేని సంతోషాన్ని, ప్రేమని ఈ 2 ఏళ్లలో నేను పొందాను. మీరు చూపించిన ప్రేమకు నా వాళ్ళనే కాదు, ఈ ప్రపంచాన్ని మర్చిపోయాను. ఇంతకన్నా ఆడదానికి ఏం కావాలి? నేను చచ్చిపోతున్నందుకు బాధపడలేదండి.
దివ్యా, ఆ మాట అనుకో, నీకేం అవ్వదు.
ఏదో ఒక నాటికి మా నాన్నని కన్విన్స్ చేయగల నమ్మకంతో ఉన్నాను. తన కూతురు తప్పు చేసిందని ఆయన అనుకుంటున్నారు. నేను చేసింది కరెక్ట్ అని ఆయనకి తెలియాలి.
ఇప్పుడు అన్నీ ఎందుకు చెప్పు?
మన బాబుని ఆయన ఎత్తుకోవాలి. వీడు నా మనవడు, నా మొదటి వారసుడని మన బాబుని మా నాన్న ఒప్పుకోవాలి.
అలాగే దివ్య, నువ్వు అనుకున్నట్టు అన్నీ జరుగుతాయి.
నేను బతికుండగా తీరని కోరికలు నేను చనిపోయాకైనా తీరాలంటే.
ఇప్పుడు అవన్నీ ఎందుకు? అన్నీ జరుగుతాయి, మన ఇద్దరం కలిసి నెరవేర్చుకుందాం. దివ్యా.
నా కంటి పాప నీవే, నీ కంటి రెప్ప నేనే, ఏ నలుసు వంక నిన్ను నేడు తాకలేదులే.
పెళ్ళాం చనిపోతే మర్నాడే పెళ్లి చేసుకుంటున్న ఈ రోజుల్లో ఆమె చితిమంటలు ఇంకా నీ గుండెల్లో మండుతున్నా ఎలా సంతోషంగా ఉండగలుగుతున్నావు? ఛ, నీలాంటి వాడిని నేను అనుమానించింది.
లేదు, ఆ కుటుంబం మీద ఉన్న గౌరవంతో వాళ్ళకి అన్యాయం జరగకూడదు అనుకున్నావే కానీ ఇందులో నీ తప్పేం లేదు. నువ్వు నిలదీయబట్టే ఈరోజు నిజం చెప్పి నా మనసులో బాధ నీతో పంచుకున్నాను. నువ్వు లేకపోతే ఈ బాధ చెప్పుకోవడానికి నాకు తోడెవరున్నారు? స్వప్న, స్వప్న ప్లీజ్,
మా అక్కంటే నాకు ప్రాణం. ఇంటికి మనీ ఆర్డర్ వచ్చినప్పుడల్లా తనెక్కడో క్షేమంగా హాయిగా ఉందని సంతోషపడేదాన్ని నేను. ఏదో ఒక రోజు మా నాన్న మనసు మార్చి మళ్ళీ మాతో కలిసిపోతుందని ఆశపడేదాన్ని. కానీ
స్వప్న ప్లీజ్ ఏడవద్దు. అక్క దూరం అయిపోయింది, నువ్వు ఏడుస్తున్నావు. కానీ నేను నీలాగే కన్నీరు పెడితే నిజం అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు నేను ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చానో అది నెరవేరదు. అందుకే నాలో ఉన్న బాధని నాలోనే సమాధి కట్టుకున్నాను. దివ్య చనిపోయిన విషయం మీకు ఇంతవరకు ఎందుకు చెప్పలేదో తెలుసా? దివ్యకిచ్చిన మాట నిలబెట్టడం కోసం. అవును స్వప్న, ఈ విషయం మీకు ముందే తెలిస్తే కాదని వెళ్ళిపోయిన కూతురే పోయినప్పుడు ఆ కూతురుతో ముడివేసుకున్న సంబంధం ఎందుకని అక్కడితో వదిలేసేవాళ్ళు. అప్పుడు దివ్య చివరి ఆశ ఆమె చివరి శ్వాసతోనే ఆగిపోయేది. ఆ ఆశ నెరవేరాలంటే మీ నాన్న తన మనవణ్ణి గుండెలకు హత్తుకుని ముద్దాడాలి. అప్పటి వరకు నేనెవరు, ఏం జరిగిందనే విషయం ఎవరికీ తెలియకూడదు. ప్లీజ్ స్వప్న.
అవును, బాబు ఎక్కడా?
ఎవరాను?
Sir, the great director Sunil Varma గారిని కలవాలి సార్.
నువ్వు ఇబ్బందిగా చెప్పినా నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. నన్ను కలవాలని వచ్చావా?
మిమ్మల్ని కాదు సార్, డైరెక్టర్ సునీల్ వర్మ గారిని కలవాలని వచ్చాను.
ఆ సునీల్ వర్మ నేనే.
సారీ సార్, నేను ఒక ఆర్టిస్ట్ని సార్.
ఆర్టిస్ట్ వా? అయితే పెయింటింగ్ పని పైన జరుగుతుంది వెళ్ళు.
ఆర్టిస్ట్ని కాదు సార్, సినిమా ఆర్టిస్ట్ని.
ఓహో, అయితే ఏం చేయమంటావు ఇప్పుడు?
తమరు ఎంకరేజ్ ఇచ్చారు సార్, నేను వచ్చాను సార్.
నేను ఎవరిని డిస్కరేజ్ చేయనమ్మా. ఏదో డైలాగ్ చెప్పు.
సెట్ చేసి చెప్పమంటారు, సెట్ లేకుండా చెప్పమంటారు సార్?
సెట్ అయ్యాలో వేయకూడదో డిసైడ్ చేయాల్సింది నేను.
నేను సినిమా సెట్ గురించి కాదు సార్ చెప్పేది, ఈ సెట్ గురించి.
అయ్యో బాబోయ్, అందరూ స్టూడియోలో సెట్ వేస్తున్నారు, నువ్వు ఏకంగా నోట్లో వేస్తావా? ఏది ఒకసారి సెట్ లేకుండా ఆర్టిస్ట్ అను.
ఆశీస్.
ఆశీస్సా? ఇంకోసారి స్పష్టంగా క్లియర్గా చెప్పు.
ఆశీస్.
అజ్జి బాబోయ్, నువ్వు గట్టిగా అరిస్తే సునామీ వచ్చేసేలా ఉందిరా. నెక్స్ట్ ఇయర్ నేను తుఫాను అనో సినిమా ప్లాన్ చేస్తున్నాను. అందులో ఎయిర్ ఎఫెక్ట్ కోసం, రెయిన్ ఎఫెక్ట్ కోసం నేను పిలుస్తావులే. ఎలా? హలో సూర్య, మీకోసం వెయిట్ చేస్తున్నాను రండి.
Monthly maintenance.
Thanks అండి.
అరే రే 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 రే, ఎన్ని రోజులైంది నన్ను చూసి. అరే రే,
సూర్య, ఆ బాబు అంటే నా దగ్గర చాలా విషయాలు దాచావన్నమాట.
నా కొడుకేనండి.
ఓసారి బాబుని ఎలా తీసురా. లక్ష్మి, సూర్య బాబు.
అలాగా?
అవునయ్యా, నీకు పెళ్ళిందని మాకెప్పుడు చెప్పనే లేదే.
మీరు ఎప్పుడు అడగలేదు కదా.
ఇలాంటి విషయాలు అడిగితేనే చెప్తారా?
చెప్పాల్సిన సందర్భం రాలేదు, ఏమనుకోకండి సార్.
ఇందులో అనుకోవడానికే ఉంది.
నీ కొడుకు బాగున్నాడు సూర్య. నీ పోలిక మీ ఆవిడ పోలిక.
వాళ్ళ అమ్మ పోలికండి.
అబ్బాయికి అమ్మ పోలికి వస్తే అదృష్టవంతుడు అంటారు. ఇటు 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 నవ్వుతున్నారా? నన్ను చూస్తే నవ్వు వస్తుందా నీకు? ఎంత అందంగా నవ్వుతున్నారా నాన్న. లక్ష్మి, వీడిని చూస్తుంటే ఎక్కడ చూసిన మొహంలో లేదు, తెలిసిన మొహంలో లేదు.
అవునండి.
అయ్యో,
అయ్యయ్యో,
రాగానే తాతగారిని తెరిపేశావు కదరా. వెరీ బ్యాడ్ రా, వెరీ బ్యాడ్.
ఫస్ట్ టైం ఎత్తుకోగానే పాస్ పోసాడంటే ఎత్తుకున్న వాళ్ళకి బాబుకి ఏదో బంధం ఉన్నట్టు అర్థం.
మన బాబుని ఆయన ఎత్తుకోవాలి. వీడు నా మనవడు, నా మొదటి వారసుడని మన బాబుని మా నాన్న ఒప్పుకోవాలి.
ఏం సూర్య, నేను చెప్పింది కరెక్టేనా?
పెద్దవాళ్ళు మీరు చెప్పారంటే తప్పకుండా నిజమే అంటుంది.
రై, నీకు నాకు ఖచ్చితంగా ఏదో బంధం ఉందిరా, ఏమంటావు?
ఇటివ్వండి.
వీళ్ళు అమ్మరాలదా?
ఆమె లేదండి. అదే సాఫ్ట్వేర్ స్పెషల్ ట్రైనింగ్గా యూఎస్ఏ వెళ్ళింది. వెళుతూ వెళుతూ వీడి బాధ్యత నాకు అప్పచెప్పింది.
ఏం పర్వాలేదు, వీడికి ఇక్కడ ఇంతమంది బంధువులుంటే ఇంకా ఏమి లోటు? కొన్నాళ్ళు పోతే అమ్మనే మర్చిపోతాడు.
అమ్మా, వాడి నాకు ఇవ్వమ్మా.
మెల్లగా పడేస్తావు.
ఏ ఒకసారి నాకు ఇవ్వా ప్లీజ్.
నేను ఇవ్వను.
ఇవ్వమంటున్నాను కదా.
నేను ఇవ్వను అక్క.
జాగ్రత్త.
జాగ్రత్త. అయ్యో.
అమ్మా, అక్క చూడమ్మా, నన్ను ఎత్తుకోనివ్వకుండా.
ఎక్కడికి తీసుకెళ్తుందిరా? ఇక మీద ఎక్కడే ఉంటాడుగా.
ఊరుకో ఊరుకో ఊరుకో. లేదు నాన్న. నువ్వెవరో తెలియక వాళ్ళంతా ఎంతో సంతోషంగా నీతో ఆడుకుంటున్నారా. నువ్వెవరో తెలిసి నేను ఏడుస్తున్నాను. వద్దురా, ఏడవద్దురా. నిన్ను ప్రేమగా చూసుకోవడానికి అమ్మ లేదు, నువ్వు ఏడవద్దు. నేనున్నాను. ఈ రోజు నుంచి నేను నీకమ్మని. ఒక్కసారి అమ్మ అని పిలవద్దా? అమ్మాను.